శ్రీ గురుభ్యో నమః. మాఘమాసంలో వృద్ధి చెందుతున్న చంద్రుని పదకొండవ రోజున, అంటే శుక్లపక్ష ఏకాదశి రోజున, అంటే గీతోపదేశం జరిగిన సరిగ్గా రెండు నెలల తరువాత విష్ణు సహస్రనామం చెప్పబడింది. బీష్మ ఏకాదశి ఒక శుభ సందర్భము, శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం యొక్క జన్మదినము. మహాభారత యుద్ధం తరువాత బాణాల మంచంపై ఉన్నప్పుడు భీష్మాచార్యుడు పాండవులకు ఈ స్తోత్రాన్ని వెల్లడించారు. శ్రీకృష్ణుడు అర్జునునికి భగవద్గీతను వెల్లడించారు. అర్జునుడు శ్రీకృష్ణునితో సంభాషించి తన అనేక సందేహాలను నివృత్తి చేసుకోగలిగినప్పటికీ భగవంతుని దృక్కోణం నుండి దానిని పూర్తిగా గ్రహించలేకపోయాడు. కురుక్షేత్ర యుద్ధంలో ధృతరాష్ట్రుడు పాల్గొనలేదనే విషయము మనందరికీ తెలిసిందే. జరుగుతున్న యుద్ధం విశేషాలను సంజయుడు ఆయనకు చెబుతూ ఉండేవాడు. అలా సంజయుడు యుద్ధ విశేషాలను చెబుతున్నప్పుడే ఆయనకు యుద్ధ సమయంలో మధ్యలో అర్జునునికి శ్రీకృష్ణుడు చేస్తున్న గీతోపదేశం కనిపించింది. ఈ విధంగా భగవద్గీత లోకంలోనికి వచ్చింది. ఏకాదశి తిథి, ఈ తిథి చాలా పవిత్రమైనది. ఈ రోజున భక్తులు కనీసమైన ఆహారాన్ని తీసుకుని ఎక్కువ సమయాన్ని భగవంతుని గురించి ఆలోచిస్తూ ఆ స్వామి సేవలో గడుపుతారు. ఏకాదశి తిథి యొక్క గొప్పతనం ఏమిటంటే మనిషిలోని సాత్విక స్వభావము మరింత సులభంగా వికసించి జ్ఞానోదయానికి మార్గం తెరిచే రోజే ఏకాదశి తిథి. మన ఆచార్యుడు ఒక మనిషి తన జీవితంలో తెలుసుకోవాల్సిన అత్యుత్తమ రహస్యాలను గురించి తెలియచేస్తున్నప్పుడు ఆయన నుండి ఉపదేశం తీసుకుంటే మనము ఎంత అదృష్టవంతులమో. కురుక్షేత్ర యుద్ధంలో పాండవులు కౌరవుల మధ్య జరుగుతున్న ఆ యుద్ధంలో కృష్ణుడు అర్జునునికి రథసారథి. ఆనాటి యుద్ధం ముగిసిన తరువాత శిబిరానికి తిరిగి వచ్చినప్పుడు అర్జునుడు కృష్ణుడిని రథాన్ని దిగి గేటు తెరవమని అడిగాడు. ఈ అభ్యర్థన కృష్ణుడిని కలవరపెట్టింది. ఎందుచేతనంటే అర్జునునికి భగవద్గీతను బోధించినా అది అర్థం కాలేదని కృష్ణునికి అనిపించింది. భగవద్గీతను బోధించిన గురువుగా తనకు గౌరవం లభించలేదు, తన బోధన అంతా వృధా అని అనిపించింది. అప్పుడే కృష్ణుడు పాండవులకు ధర్మాన్ని బోధించగల ఆచార్యుడిని ఎన్నుకోవాలని నిర్ణయించుకున్నాడు. భగవద్గీత యొక్క నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగవ శ్లోకం ప్రకారము తద్విత్తి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానిన సత్వదర్శినః. ఆధ్యాత్మికమైన సాక్షాత్కార మార్గము కష్టమైనది. శ్రీకృష్ణుడు పాండవులు ధర్మ సాక్షాత్కారం పొందడం కోసం జ్ఞానోదయం పొందిన గురువును సంప్రదించాలని భావిస్తాడు. పైన పేర్కొన్న శ్లోకము గురువు నుండి ఏదైనా నేర్చుకోవడానికి ముందు విద్యార్థి తన గురువు పట్ల ఎలా ప్రవర్తించాలో నిర్దేశిస్తుంది. ఎటువంటి నిరోధము, అహంకారము లేకుండా గురువు ముందు సాష్టాంగ నమస్కారం చేయాలి.
పూర్తి గౌరవంతో, అంకితభావంతో గురువుకు నమస్కరించి గురువును సేవించి శిష్యుడు బోధనల సారాంశాన్ని అర్థం చేసుకోవాలి. బోధనలను అర్థం చేసుకునే సమయంలో సందేహం వస్తే తనకు నిర్దేశించిన సమయం వరకు వేచి ఉండి తన సందేహాన్ని గురువు ముందు ప్రవేశపెట్టాలి. గురువులు వెంటనే సమాధానం చెప్పకపోవచ్చు. కొన్నిసార్లు శిష్యుల నిబద్ధతను, ఉత్సుకతను పరీక్షించడానికి గురువులు నెలలు, సంవత్సరాల తరబడి శిష్యులను వేచి ఉండేలా చేస్తారు. అప్పటి వరకు కూడా శిష్యుడు ఆహ్లాదకరమైన రీతిలో గురువునకు సేవ చేయాలి. సత్యాన్ని చూసే గురువు అంతిమంగా శిష్యునకు సత్యాన్నే బోధిస్తాడు. పాండవులకు అంతిమ సత్యాన్ని బోధించగలిగే అత్యంత అర్హత కలిగిన గురువుగా భీష్మ పరమాచార్యుడిని శ్రీకృష్ణుడు గ్రహించాడు. ఆ సమయంలో భీష్ముడు యుద్ధభూమిలో బాణాల మంచంపై పడుకుని తన మర్త్య శరీరాన్ని విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. అప్పుడు కృష్ణుడు పాండవులను భీష్ముని వద్దకు తీసుకుని వెళ్ళి వారి పితామహుడిని పాండవులకు అంతిమ సత్యాన్ని, ధర్మాన్ని బోధించమని కోరాడు. కృష్ణుడు పితామహునికి తన శరీరంలోని నొప్పుల కారణంగా లోతుగా పాతిపెట్టబడిన జ్ఞాపకాలను తిరిగి ఇస్తానని వాగ్దానం చేశాడు. భగవంతుడు స్వయంగా ఎంచుకున్న గొప్ప ఆచార్యుడి నుండి అందించబడినందున శ్రీ విష్ణు సహస్రనామము గీత మరియు అన్ని వేదాల సారాంశంగా పరిగణించబడుతుంది. యుద్ధ సమయంలో అర్జునుడు భీష్మాచార్యుడిని పడగొట్టిన తరువాత భీష్ముడు బాణాల మంచంపై పడుకున్నాడు. యుద్ధం జరిగిన తరువాత పాండవులు భీష్ముని వద్దకు వెళ్ళి ఆయన గొప్ప అనుభవాల నుండి జీవితము మరియు జ్ఞానం యొక్క ఉన్నతమైన సూత్రాలను బోధించమని కోరారు. గొప్ప త్యాగశీలి అయిన భీష్ముడు మొత్తం ధర్మశాస్త్ర ప్రావీణ్యం సంపాదించి తన జీవితాంతం దానిని ఖచ్చితంగా ఆచరించారు. మృత్యువు యొక్క ప్రభువు కూడా భీష్ముని అనుమతి లేకుండా అతని వద్దకు వెళ్ళడానికి భయపడ్డాడు. తనని ఇంత గొప్పగా చేసిన రహస్యాలలో గొప్పదాన్ని మరియు అన్ని జీవులను జననమరణ చక్రాల నుండి విముక్తులను చేసి వారిని అత్యున్నత ఆనందమైన భగవంతుని వైపుగా నడిపించగలదని తాను భావిస్తున్న దానిని చెప్పమని ధర్మరాజు భీష్మ పితామహుడిని అభ్యర్థిస్తాడు. అప్పుడు భీష్మాచార్యుడు శ్రీకృష్ణుడి నుండి స్పష్టమైన స్వరంలో మాట్లాడగలగడానికి మరియు తన గతకర్మలను గుర్తుంచుకోగలగడానికి వరం పొందిన తరువాత వివిధ రూపాల్లో భగవంతుని దర్శనం పొందిన అనేక మంది ఋషుల నుండి తాను నేర్చుకున్న అన్ని విషయాల సారాంశాన్ని వెల్లడిస్తాడు. భీష్ముడు ఋషుల వద్ద కూర్చుని తపస్సును చేశాడు. వారికి చాలా కాలం పాటు సేవలు చేశాడు. వారికెన్నో శుశ్రూషలను చేసి వారు తీవ్ర ప్రయత్నాల తర్వాత పొందిన రహస్యాన్ని తనకు బోధించడానికి అర్హుడిగా వారిని సంతృప్తిపరిచాడు. ఆ తరువాత వారి నుండి రహస్యాలను పొందాడు. అన్ని పువ్వుల నుండి తేనె బిందువులను సేకరించే తేనెటీగ వలె భీష్మాచార్యుడు వివిధ ఋషుల నుండి అన్ని మంత్రాలను సేకరించి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని రచించాడు.
భీష్మాచార్యుడు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని ప్రతిరోజు ఆచరించేవాడు. గొప్ప రహస్యాలను వెల్లడించమని ధర్మరాజు కోరినప్పుడు భీష్ముడు పరమ పవిత్రమైన మాఘశుద్ధ ఏకాదశి రోజున శ్రీకృష్ణుని సమక్షంలో పాండవులకు ఈ విషయాన్ని వెల్లడించాడు. భగవంతుడైన శ్రీకృష్ణుడిని చూపించి ఆయన అందరు ప్రభువులకు ప్రభువు అని చెప్పి వెయ్యి నామాలతో ఆయనను ప్రార్థించడం మాత్రమే ఆయనకు మరింత ప్రియమైన వ్యక్తిగా మారడానికి కారణం కాగలదని చెప్పారు. అది క్రమంగా మోక్షానికి దారితీస్తుంది. విష్ణు సహస్రనామాలను క్రమం తప్పకుండా పఠించడము లేదా వినటం వల్ల జీవితంలోని అన్ని కష్టాలు తొలగిపోతాయి. గొప్ప మానసిక ప్రశాంతత పొందడానికి విష్ణు సహస్రనామం కారణమవుతుంది. స్థితికారుడైన విష్ణువును భజించే ఇంట అన్ని రకాల శుభాలు ప్రాప్తిస్తాయి. విష్ణు సహస్రనామ పారాయణ మోక్షానికి సరైన మార్గంలో వెళ్ళడానికి శక్తినిచ్చే అద్భుతమైన ఆలంబన. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శుభమస్తు.